నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Chhaava సినిమా తెలుగులో రిలీజ్ అయ్యింది. Chhaava సినిమాను చూసేందుకు నేను సినిమా థియేటర్కి అయితే వచ్చాను. అలాగే Chhaava సినిమా ఎలా ఉంది, దానికి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో అయితే చెప్తానన్నా. Chhaava సినిమా అయితే బాగా ఉంది. అలాగే మనకు తెలియని చరిత్ర ఏదైతే ఉందో ఆ యొక్క చరిత్రనైతే మనకు బాగా కళ్ళకైతే చూపించడం జరిగింది. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకైన శంభాజీ మహారాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క జీవితం ఆధారంగా ఈ యొక్క సినిమా తెరకెక్కడం జరిగింది. అలాగే ఈ యొక్క సినిమా చివరి 40 నిమిషాలు మనం చూసుకుంటే ప్రతి ఒక్కరిని కంటతడైతే పెట్టిస్తూ ఉంది. అలాగే చాలామంది ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మతాలు మారిపోతూ ఉన్నారు. తాము ఉన్న మతం నుంచి వేరే మతానికి వెళుతూ ఉన్నారు. అలాగే మతం మారాలని చెప్పేసి 40 రోజుల పాటు అతన్ని చిత్రహింసలకు గురి చేసినా కానీ శంభాజీ మహారాజు గారు మతం అయితే మారలేదు. అలాగే ఈ యొక్క సినిమాలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఔరంగజేబు అనమాట. ఔరంగజేబు శివాజీ మహారాజు గారు చనిపోయిన తర్వాత ఇంకా మొత్తం అఖండ భారతదేశం నాదే అని చెప్పేసి భావిస్తూ ఉన్న నేపథ్యంలో ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకు మనం చూసుకుంటే శంభాజీ మహారాజు గారు ఛత్రపతి అయితే అవుతారు. ఆయన ఛత్రపతి అయిన తర్వాత ఏం జరిగిందనేది మీరు సినిమా చూసి తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క భారతీయుడు చూడవలసిన సినిమా ఇది అనమాట. ముఖ్యంగా శంభాజీ మహారాజు గారు పడిన చిత్రహింసలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తాయి. అలాగే ఈ యొక్క సినిమా గురించి నేను చెప్పడం కన్నా కానీ మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కరూ అయితే థియేటర్కి వెళ్ళి ఈ సినిమాను చూడండి. మన తెలుగులో కూడా గీతా ఆర్ట్స్ వారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సినిమా అయితే చాలా బాగా ఉంది. మనకు తెలియని చరిత్ర ఏదైతే ఉందో ఆ యొక్క చరిత్రను అయితే మనకు చూపించడం జరిగింది. ఒక వ్యక్తిని మతం మారమని చెప్పేసి ఎంత చిత్రహింసలు పెడుతూ ఉన్నా సరే కానీ తన యొక్క కళ్ళల్లో ఏమాత్రం భయం లేకుండా తనైతే నిలవడం జరిగింది. భావి తరాలకు అలాగే భవిష్యత్ తరాలకు తాను ఒక మెసేజ్ అయితే ఇచ్చాడు. అంత చిత్రహింసలు పెడుతూ ఉన్నా సరే అతనైతే మతం మారలేదు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది అయితే మతాలు మారుతూ ఉన్నారు. మతం మారేవారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఈ సినిమా చూడండి. మన యొక్క భవిష్యత్తు కోసం, మన యొక్క భావితరాల భవిష్యత్తు కోసం తన ప్రాణాన్ని కూడా తునప్రాయంగా భావించి ప్రాణాలనైతే త్యాగం చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మతాలు మారుతూ ఉన్నవారు ఉన్నారో దయచేసి మతాలు మారవద్దు. సినిమా అయితే సూపర్గా ఉంది, ప్రతి ఒక్కరూ చూడండి. చూసిన తర్వాత సినిమా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.